నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని వ్యవసాయ మార్కెటింగ్, పశుసంవర్ధక, డైరీ డెవలప్మెంట్ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. ముందుగా ఏడరోడ్డు కూడలిలోని దివంగత మహానేత ఎన్టీ రామారావు, దివంగత కేంద్ర మంత్రి కింజరాపు ఎర్రన్నాయుళ్ల విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. నగరంలోని 7 రోడ్ల కూడలి పాత బస్టాండ్లో మంత్రి అచ్చెన్నాయుడు అన్న క్యాంటీన్లను శుక్రవారం ప్రారంభించారు. సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పేదలకు కడుపు నిండా భోజనం పెట్టే ఈ గొప్ప కార్యక్రమాన్ని చూపించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు మానస పుత్రిక అన్నా క్యాంటీన్ కార్యక్రమం అని ప్రజలు కూడా ఈ కార్యక్రమానికి సహకరించాలని కోరారు. సేవాభావంతో ముందుకు వచ్చి అన్నా క్యాంటీన్లకు విరాళాలు ఇచ్చి పేదల కడుపు నింపడంలో మీ వంతు పాత్ర పోషించాలని అచ్చెన్నాయుడు పిలుపునిచ్చారు. నాడు స్వాతంత్ర ఉద్యమ సమయంలో డొక్కా సీతమ్మ గోదావరి దాటి వచ్చి ప్రతి ఒక్కరికి కడుపు నిండా అన్నం పెట్టిందన్నారు. ఏ సౌకర్యాలు లేని సమయంలోనే పేదల కడుపు నింపిన గొప్ప మహోన్నత వ్యక్తిత్వం కలిగిన గొప్ప మానవతావాది డొక్కా సీతమ్మ అని కొనియాడారు. అటు తరువాత 1983లో అధికారంలోకి వచ్చిన తర్వాత దివంగత మహానేత ఎన్టీఆర్ తిరుపతిలో అన్నదానం ట్రస్ట్ ను ప్రారంభించారని చెప్పారు.